Hello everyone, my name is Sravanthi. నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. I have got రీసెంట్గా వచ్చిన గ్రూప్స్ రిజల్ట్స్లోని I got selected as DSP. నా బ్యాక్గ్రౌండ్, నేను ఎంబీబీఎస్ చేశాను Andhra Medical College from Visakhapatnam itself. అక్కడి నుంచి I started my preparation for civil services. When I was working as a house surgeon, నాకు అప్పుడు అనిపించింది, యాజ్ డాక్టర్గా కన్నా డాక్టర్గా చేయొచ్చు డైరెక్ట్గా సర్వీస్ టు పీపుల్, బట్ ఒక అడ్మినిస్ట్రేటర్గా కానీ ఒక ఆఫీసర్గా కానీ you can utilize the government resources and ఎఫెక్టివ్గా ప్రజలను సేవ్ చేయొచ్చు. నువ్వే కాకుండా నీ కిందనున్న 10 మందికి 10 మందిని పని చేయించగలవు ఒక అడ్మినిస్ట్రేటర్గా. So that motivated me towards going for civil services. అలా సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అవుతూ కొన్నాళ్ళు కోచింగ్ తీసుకున్నాను. 2013లో కోచింగ్ తీసుకున్నా. కోచింగ్ తీసుకొని అప్పటి నుంచి నేను సివిల్స్ ప్రిపేర్ అవుతూ ఉన్నాను. మధ్యలో వర్క్ చేసా ప్రైవేట్ హాస్పిటల్లో. దాని తర్వాత నుంచి పార్ట్ టైం చేస్తూ చదువుతుండే. అప్పుడు గ్రూప్స్ గురించి పెద్దగా అవగాహన లేదు. సివిల్సే చదువుతూ అదే సివిల్సే రాద్దాము అన్న థాట్లో ఉండాను. తర్వాత 2016లో నోటిఫికేషన్ పడినప్పుడు అందరూ అన్నారు, చాలా నుంచి రాస్తున్నావు కదా groups, after long gap notification పడింది, why don't you try groups అని. సో అప్పుడు నేను అప్లై చేశాను. నాకు సివిల్స్ ఉన్న నాలెడ్జ్తోనే ఇది రాశాను. నేను ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతానని ఎక్స్పెక్ట్ చేయలేదు. లక్కీగా క్లియర్ అయింది. క్లియర్ అయ్యాక I thought, okay, I will have some time to study అనుకున్నా. ఈ లోపల I got selected for UPSC mains as well. So దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ నేను కంప్లీట్గా టైం ఇవ్వలేకపోయాను for groups, but whatever little time I could get, I studied. కొంచెం రీసెర్చ్ చేసి, ఓకే ఈ బుక్స్ చదవాలి అని చెప్పి బుక్స్ కొన్ని గ్యాదర్ చేసి కొన్ని చదివాను. మెయిన్స్ రాశాను. మెయిన్స్ కూడా I was not sure అవుతుంది అని చెప్పి, ఎందుకంటే ఇప్పటికీ గ్రూప్స్ కోసం చాలామంది ప్రిపేర్ అయ్యి అది దానికోసమే హోల్ అండ్ సోల్గా ప్రిపేర్ అయిన వాళ్ళకి వస్తుంది కదా. I don't think I will qualify anyway, it will be like answer writing practice, నాకు ఒక ప్రాక్టీస్లా ఉంటుంది. It's like an exposure, I will get to know what is in that examination. Maybe ఈసారి కాకపోయినా నెక్స్ట్ టైం రాయడానికి ఎక్స్పీరియన్స్ యూస్ అవుతుంది అని చెప్పి రాశాను. సిలబస్ చూశాను. సిలబస్ చూస్తే it was almost on the lines of UPSC లానే ఉంది సిలబస్. ఎక్స్ట్రాగా మెంటల్ ఎబిలిటీ అని ఉంటుంది, మ్యాథ్స్ పేపర్. సో అది ఎలాగో ఆ మ్యాథ్స్ పేపర్, ఆ మెంటల్ ఎబిలిటీ యూపీఎస్సీ సివిల్స్ ప్రిలిమ్స్లోని సెకండ్ పేపర్కి కవర్ అవుతుంది. సో ఆ రకంగా చూసుకొని ఓకే it's doable అనిపించింది, చేయగలం అనిపించి అప్పుడు మెయిన్స్ రాశాను. మెయిన్స్ రాశాక మళ్ళీ I came back to civils and civils preparation and mains, civils mains రాశాను. సివిల్స్ మెయిన్స్ క్వాలిఫై అవ్వలేదు. సో ఆ టైంలోని కొంచెం డీలా పడ్డాను, ఏది అవ్వట్లేదు లైఫ్లో, ముందుకేం వెళ్ళట్లేదు లైఫ్ అని చెప్పి అలా అనుకున్నా. ఆ టైంలోని స్మాల్ హోప్ లాగా ఫిబ్రవరిలో రిజల్ట్స్ వచ్చాయి, మెయిన్స్ రిజల్ట్స్. క్వాలిఫై అయ్యాను ఇంటర్వ్యూ కానీ. అప్పుడు అనిపించింది చెయ్యగలను, మేబీ ఇంటర్వ్యూ కోసం కొంచెం కాన్సన్ట్రేట్ చేసి చదివితే 1:2 రేషియోలో పిలుచున్నారు కాబట్టి if you can outperform your next candidate I think you can get into services అని అనిపించింది. It's logically not exactly correct, but ఆ టైంలోనే సంథింగ్ టు మోటివేట్ మీ అనుకొని అలా ప్రిపేర్ అయ్యాను. ప్రిపేర్ అయ్యాక కోచింగ్ నాకు అప్పుడు ఎప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళలేదు. సో ఇంటర్వ్యూలో ఎలా మాట్లాడాలి, ఎలా కూర్చోవాలి, your body language ఇవేమీ తెలియదు. సో నేను కనుక్కున్నాను ఫ్రెండ్స్ని, ఇక్కడ గ్రూప్స్కి ఇంటర్వ్యూస్కి ఎవరైనా బాగా ఇస్తారని. అప్పుడు కొడాలి భవానీ శంకర్ సార్ పేరు చెప్పారు. సో లక్ష్యలోని వచ్చి జాయిన్ అయ్యాను. ఒక 10 days sir classes చెప్పారు. The preparation I did, whatever little preparation I did for groups till then was not even comparable to what sir taught us in those 10 days. ఆ 10 డేస్లోని ఇండియాలోని ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి, ఆంధ్రప్రదేశ్లోని ప్రాబ్లమ్స్ ఏంటి, బైఫర్కేషన్లో ఇష్యూస్ ఏంటి, each and every issue and complete wholesome picture as well as insight and analysis. నేను ఆ రకంగా క్లాసెస్ ఉంటాయి అంటే it will help you to make form an opinion అని చెప్పి అలా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. I was expecting ఏం చెప్తారో ఏమో, సరే అటెండ్ అవుదాం ఒక 10 డేస్ మార్క్స్ అటెండ్ అవుదాము, మార్క్స్ అటెండ్ అయ్యి మార్క్స్ ఇస్తే సరిపోతుంది అనుకున్నా. బట్ అప్పటి వరకు చేసిన preparation was nothing compare to his classes of those 10 days. ఆ 10 డేస్లోనే it help me a lot. I cannot say it's the same thing for everyone, ఎందుకంటే నా ప్రిపరేషన్ అప్పటికి it was not so great. నేను వేరే వాళ్ళతో కూడా మాట్లాడా, వాళ్ళకి కూడాను they found sir's preparation lot very helpful. ఏ రకంగా అంటే ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ గురించి, ఆ ప్రాజెక్ట్లో ఉన్న details, what is this canal, what is that canal, దాంట్లో ఉన్న ప్రాజెక్ట్స్, దాంట్లో ఉన్న అబ్జెక్షన్స్, ఎన్జిటి ఇష్యూస్, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి టైం లైన్తో సహా దాని ప్రాబ్లం ఏంటి, దాని క్రిటిసిజం ఏంటి, ఆ criticism is valid or not, ఈ టైప్ ఆఫ్ ఓరియంటేషన్. అప్పటి వరకు సివిల్స్ ప్రిపరేషన్లో ఏంటంటే స్టేట్ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ కానీ స్టేట్ రిలేటెడ్ ఇష్యూస్ మీద కానీ ఐడియా తక్కువ ఉంటుంది. As well as it doesn't play much role. నీ స్టేట్ గురించి ఎప్పుడు ప్రిపేర్ అవుతావు అంటే నువ్వు ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతున్నప్పుడు నీ స్టేట్ గురించి ప్రిపేర్ అవుతావు, కానీ అదర్వైజ్గా స్టేట్ గురించి చదవం. సో ఆ రకంగా సార్ ఇంటర్వ్యూ బాగా హెల్ప్ అయింది. అండ్ మార్క్స్లోని sir was very అంటే యాక్చువల్ బోర్డు కన్నా సార్ కొంచెం స్ట్రిక్ట్గానే చేశారు. అంటే స్ట్రిక్ట్గా ఇన్ the sense like మీరు చెయ్యి ఇట్లా పెట్టాలి, ఇలా కూర్చోవాలి, బాడీ లాంగ్వేజ్ ఇలా ఉండాలి. ఇంటర్వ్యూ మార్క్స్ కండక్ట్ చేసినప్పుడు మనకు అనిపిస్తుంది ఏంటి అనవసరంగా మరి గట్టిగా తిడుతున్నారు అని, but it's all in good spirit. అతని intention is like I should help this candidate get good marks in interview, that was his motive. So ఆ రకంగా మంచిగా గైడ్ చేసి మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసినప్పుడు he told me like communication skills బాగున్నాయి, only thing you have to work on your basics and facts గురించి బాగా చదువుకొని వెళ్ళండి అండ్ మీ బ్యాక్గ్రౌండ్ గురించి చదువుకొని వెళ్ళండి అని. డాక్టర్ గురించి ప్రిపేర్ అవ్వమన్నారు, ప్రిపేర్ అయ్యాను. నాకు ఇంటర్వ్యూలోని అదే క్వశ్చన్స్ పడ్డాయి. ఇంటర్వ్యూ మార్చ్ 19th జరిగింది. ఆ ఇంటర్వ్యూలోని I got a decent score, 58.5. It was not very great, maybe, I don't know, but it's a decent score. I felt very happy after the interview. ఎందుకంటే ఇంటర్వ్యూలోని సార్ డాక్టర్ రిలేటెడ్ ప్రిపేర్ అవ్వమన్నారు. నాకు ఇంటర్వ్యూలో మెయిన్ పడిన క్వశ్చన్స్ అన్నీ నా వృత్తి, మీరు డాక్టర్ అయ్యండి సివిల్స్ వైపు కానీ గ్రూప్స్ వైపు కానీ ఎందుకు వచ్చారు, డాక్టర్గా మీరు ఇంకా ఎక్కువ చేయొచ్చు కదా, ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఎక్కువ పడ్డాయి. సో సార్ ఆ guidance that help me a lot. And women గురించి కూడాను, విమెన్ రిలేటెడ్ ఇష్యూస్ ఇవన్నీ చదువుకొని వెళ్ళండి, ఒపీనియన్స్ ఫామ్ చేసుకోండి అన్నారు. అవన్నీ కూడాను నాకు ఎక్కువ రిలేటెడ్. నా ఇంటర్వ్యూలోని మెయిన్ క్వశ్చన్స్ అన్నీ ఏంటంటే ఒకటి డాక్టర్స్ గురించి, ఇంకొకటి విమెన్ గురించి, ఈ రెండింటి మీద రివాల్వ్ అయింది. అండ్ నా ఇంటర్వ్యూ నాదనే కాదు, అందరి interview, the board was very jovial and they were like నార్మల్గా మీరు ఇలా మాట్లాడుతుంటే ఎవరైనా వచ్చి మిమ్మల్ని ఒపీనియన్, అమ్మ ఇలా జరుగుతోంది, what do you think about it, so that kind of interaction it was very jovial and very nice. The interview board makes you feel very good about you. అంటే ఎలా అంటే చెప్పు వింటున్నావు, ఓకే, మధ్యలో ఎంకరేజ్ కూడా చేస్తారు, బాగా చెప్తున్నావు, నెక్స్ట్ ఇంకా చెప్పమ్మా ఏంటి, కొన్ని కొన్నిసార్లు అలా నవ్విస్తూ అలా చాలా మంచిగా వెరీ జోవియల్. అంటే ఆ టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి they will try to know the real person who అని ప్రిటెన్స్ అంతా పోతుంది. When you are very free and very open, whatever pretence you try to put up or whatever, అదంతా వానిష్ అయిపోయి the real you comes out and that reflects and that's what they want. జెన్యున్గా ఈ పర్సన్ చెప్తున్నది కరెక్టేనా, లేకపోతే is he trying to by heart something and just coming and telling his, అది నీ ఒపీనియన్గా ఏదో ఎక్కడో చదివి ఇది బాగుంది ఇది చెప్తే మార్క్స్ వస్తాయి అన్నట్టు చెప్పడమా, లేకపోతే ఏదో అని జడ్జ్ చేస్తారు. ఈ దీంట్లోని భవానీ శంకర్ సార్ మటుకు మీ ఒపీనియన్స్ మీరు చెప్పండి, and at the same time ఇంటర్వ్యూలోని government పట్ల మనకి ఉన్న ఓరియంటేషన్, అంటే మనకి బయట నుంచి చూస్తే గవర్నమెంట్ ఏం చేయట్లేదు అలా అనిపించవచ్చు, but sir when you hear his class, you will know that he will give you a very positive attitude. Me approach towards interview ఎంత పాజిటివ్గా మౌల్డ్ చేయాలో అంత మౌల్డ్ చేస్తారు. నాకు బాగా హెల్ప్ అయింది ఆ విషయంలో. దాని తర్వాత రిజల్ట్స్ వచ్చాక DSP అని DSP పెట్టాను నేను. నా ఫస్ట్ ఆప్షన్ అదే పెట్టాను. డీసీ తర్వాత DSP పెట్టాను, DSP వచ్చింది. I'm very happy. ఇంకా అపార్ట్ ఫ్రమ్ that అంటే ఇన్నాళ్ళు I passed out in 2012. So అప్పటి నుంచి నేను కోచింగ్ తీసుకున్నాను ఒక వన్ ఇయర్, ఒక 7-8 మంత్స్ కోచింగ్. దాని తర్వాత I work for some time. దాని తర్వాత I quit the job. I quit job quit చేశాక చదివాను, అటెంప్ట్ ఇచ్చాను, మళ్ళీ బ్రేక్ తీసుకొని ఇలా ఇంత ప్రాసెస్లోనే my family believed in me. అంటే కొన్ని కొన్నిసార్లు నాకే నా మీద నమ్మకం ఉండేది కాదు. I'm not cut out for this ఏమో, ఇన్నిసార్లు రాస్తున్నా రావట్లేదు అంటే I'm not fit for this అలా అనిపించేది. ఆ టైంలో మా పేరెంట్స్, మా మదర్ ఫాదర్ ఇద్దరు అండ్ ఆల్సో my brother అందరూ they used to believe in me, like లేదు నువ్వు చేస్తావు, చిన్నప్పటి నుంచి you always try to work hard towards your goals and aims, so నువ్వు చేస్తావు, we have the confidence, you just keep going, don't lose hope అనేవారు. అన్నయ్య హీఈస్ my strength అని చెప్పొచ్చు. He's like my brother అనే కన్నా very close friend. I can share anything with him. If he didn't believe in me, I wouldn't have done all this. ఎప్పుడైనా if I was dull and if I was నీకు నేను ఇంకా గివప్ చేసేస్తాను, నాకు ఇది వద్దు, ఇంకా నాకు ఇది రాదేమో అన్న సిచ్యువేషన్లోని he used to tell me, he used to remind me of what all achievements I had in my past. నువ్వు ఆ టైంలో ఇలా చదివావు, అంత కష్టంగా ఉన్నా సరే అంత you came out of it, you studied, so you can do this, we believe in you. That kind of positive reinforcement ఏంటంటే మీలోని ఆ టైంలోని ఎలాంటి ఆ టైంలో మీకు వదిలేయాలి అని అనిపించిన టైంలో ఇలాంటివన్నీ they will make you keep going. So and also my friends, all of my friends after ఇన్ని సంవత్సరాల తర్వాత they kept on believing in me. ఇన్నిసార్లు ఇన్ని ఫెయిల్యూర్స్ వచ్చినా సరే లేదు, you can do it, you can do it, always very positive and very encouraging. I would say ఆస్పిరెంట్స్కి don't maintain too many contacts, అలాగని don't cut all your contacts. ఎందుకంటే when you are dull you need someone to talk to. Me fears, మీ ఏంటి సారోస్ కానీ ఏదన్నా ప్రాబ్లం కానీ ఏదైనా షేర్ చేసుకోవడానికి ఒక పర్సన్ ఉంటే, ఒక పర్సన్ అంటే ఒక సెట్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో మీరు మాట్లాడినప్పుడు ఇవంతా మర్చిపోయి మాట్లాడినప్పుడు they should be very మిమ్మల్ని పాజిటివ్గా ఎంకరేజ్ చేసే అట్మాస్ఫియరే మీ చుట్టుపక్కల పెట్టుకోండి. Don't maintain anyone who has a negative vibe. అంటే ఓకే let's ఇదంతా అవ్వదు, let's stop this, ఇలా కాకుండా ఒక పాజిటివ్గా ఎవరైతే మీకు అనిపిస్తారో try to talk to them.
మొత్తం అన్ని కాంటాక్ట్స్ కట్ చేసుకోకుండా maintain very few contacts, one or two people, ఒక three or four people who believe in you, who are always encouraging. And not just that, మీకు ఎప్పటికప్పుడు రియాలిటీ చెక్, నువ్వు ఇలా తప్పులు చేస్తున్నా, నువ్వు ఏదో చేస్తున్నావు, you're not understanding where you're going wrong. When you tell them, they should be able to tell you fear లేకుండా, నువ్వు బాధపడతావని అనుకోకుండా నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావు అని వాళ్ళని చెప్పగలిగితే ఒక రియాలిటీ చెక్ లాగా you should have someone. And also very good mentor is important. Mentor అంటే ఫస్ట్ కోచింగ్కి వచ్చినప్పుడు చాలామంది చాలా చెప్తారు. అది కాకుండా మీకు ఏదైనా ఫ్యూచర్లో డౌట్స్ ఏమైనా వచ్చినప్పుడు కానీ, ఎనీ డెసిషన్స్ తీసుకున్నప్పుడు కానీ, ఎవరైనా ఒక పర్సన్ మీరు just they should not tell you what to do, they should just give their opinion and advise you, this might be right, just think about it. ఆ టైప్లో మీరు ఎనీ టైం మీకు ఏదైనా డౌట్స్ కానీ ఏదైనా అప్రోచ్ అవ్వడానికి ఒక గుడ్ మెంటార్ ఉండాలి. Apart from this, about the preparation అంటే మీరు లాంగ్ అవర్స్ కూర్చొని చదవాల్సిన అవసరం ఉంటుంది. బట్ అందరూ ఎవరైనా సక్సెస్ స్టోరీస్ చూసి వాళ్ళు మార్నింగ్ నుంచి నైట్ వరకు కూర్చొని చదువుతున్నారు అంటే they might be doing that, they might not be doing that, we don't know for sure. But that is the only way to getting a seat అంటే that is not true. ఎందుకంటే there are people who put in less time, but it also depends on that person's grasping power. So మనం ఏంటంటే కూర్చున్న తక్కువ టైం కూడాను ఫుల్ ఫోకస్ తోటి చదివితే ఈవెన్ ఒక 6 7 ఒక 8 hours, 6 or 6 to 8 hours preparation is also, quality preparation is more than enough అని చెప్పొచ్చు. మీరు కూర్చున్న టైంలోని మీరు ఫుల్ ఫోకస్ తోటి 2 2 అవర్స్కి లేకపోతే 1 అవర్కి బ్రేక్, చిన్న చిన్న బ్రేక్ తీసుకోండి. అంటే 1 అవర్ తర్వాత ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అలా బయట వెళ్ళి నడిచి రావడం, కూర్చోవడం, ఇట్లాంటివన్నీ చేస్తుంటే ఏంటంటే మరీ లాంగ్ అవర్స్ కూర్చున్నట్టు ఉండదు, అలాగని చెప్పి అసలు చదవకుండా ఉన్నట్టు ఉండదు. Try to balance your time table. And also, yeah, time table అంటే గుర్తొచ్చింది, you should have a very good plan. మీరు సిలబస్ చూసుకోవాలి. సిలబస్ చూసుకొని సిలబస్లోని ఏమేమి ఉన్నాయి, అందులో మీ స్ట్రాంగ్ ఏరియాస్ ఏంటి, దానికి బుక్స్ ఏంటి కనుక్కోండి. ఎవరు మీ మెంటార్ ఎవరైతే ఉంటారో, ఎవరైనా ముందు రాసిన వాళ్ళని అప్రోచ్ అవ్వండి. మీరు ఏదో వన్ మ్యాన్ ఆర్మీ లాగా మీకు తెలిసిందంతా నేను చేసేస్తాను అలా అంటే కుదరదు. ఎందుకంటే you cannot commit all the mistakes in the entire world. You should learn from others mistakes also. Me mistakes మీరు చేర్చుకోవడమే కాకుండా పక్కన వాళ్ళు చేసిన మిస్టేక్స్ చూస్తే మీకు తెలుస్తుంది, ఓకే ఇది చేయకూడదు అని. And their experience will help you to make not make those mistakes. వాళ్ళ మిస్టేక్ చేసి వాళ్ళు చెప్తారు ఇలా చేస్తే ఇలా అవుతుంది, సో don't do this. అందులో ఉంటే నిజం ఉండి ఉండొచ్చు. మీరు కంప్లీట్గా అందరినీ ఇగ్నోర్ చేసి మీ పంతాలో మీరు పోకుండా, if any learn person ఒక 3-4 టైమ్స్ ఇలా రాసిన వాళ్ళు ఏమైనా చెప్తే అందులో కొంత నిజం ఉండి ఉండొచ్చు, అవి ఫాలో అవ్వండి. ఇంకా ఫాలో అవ్వండి. ఈ టైం టేబుల్ అనేది వేసుకోండి. Questions and previous years question papers చూసుకోండి. Assess what kind of questions they are asking. ఇప్పుడు ఏంటంటే ట్రెండ్ అంతా it's not towards mugging up and reproducing facts. Facts కన్నా ఇప్పుడు ఎంఫసిస్ అంతా your analysis of a particular topic and your ideas to solve it, as well as ideas to solve it. ఒక రెగ్యులర్ ఐడియాస్ ఉండొచ్చు, out of the box thinking ఉండొచ్చు. Out of the box thinking రాసినప్పుడు ఏంటంటే the examiner finds it okay, ఇది ఏదో కొత్త సొల్యూషన్, ఇది బాగుంది, out of the box think చేయమన్నారు కదా అని చెప్పి మొత్తం అంతా ఇంకా చాలా వియర్డ్ వియర్డ్ సొల్యూషన్స్ కాకుండా something very practical and something practical solution, మరి ఐడియలిస్టిక్ కాకుండా ప్రాక్టికల్గా ఉండే సొల్యూషన్స్, లాజికల్ సొల్యూషన్స్. ఇలా ప్రతి ఒక్క ఇష్యూ పేపర్ ఎవ్రీడే పేపర్ చదవడం ఇంపార్టెంట్. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, no need of stressing on that. Paper చదువుతున్నప్పుడు పర్టికులర్ ఇష్యూ అవుతుంది. ఆ ఇష్యూ అవుతున్నప్పుడు ఈ ఇష్యూ దేని గురించి, ఈ ఇష్యూ ఎందుకు వచ్చింది, ఈ ఇష్యూని ఎలా సాల్వ్ చేయొచ్చు. Don't go for the names and facts and all. Issue మీద సొల్యూషన్, your suggestion, criticisms, ఇలాగా మీ ఓరియంటేషన్, మీ వే ఆఫ్ థింకింగ్ అలా ఉండాలి. సో లాంగ్ ఏదైనా సరే కొంచెం లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అవసరం అవుతుంది. మీరు ఇప్పుడు వచ్చి నేను ఈ ఇయర్ స్టార్ట్ చేశాను, నెక్స్ట్ ఇయర్ కల్లా నేను క్రాక్ చేయాలంటే క్రాక్ చేయొచ్చు, బట్ దానికి చాలా గ్రిట్ అండ్ డిటర్మినేషన్ ఉండాలి. ఆ పెట్టిన 6-7 అవర్స్ ప్రిపరేషన్ కూడా కంప్లీట్ ఫోకస్తో పెట్టాలి. ఒకసారి ఒకవేళ ఒక ఇయర్ రాకపోయినా సరే don't get discouraged, because అందరికీ everyone will not crack it first time. Maybe ఆ ఫస్ట్ టైం రాలేదు అంటే there are some flaws in your preparation. Look into those flaws and try to correct those flaws. Don't lose hope, just keep going and believe in yourself. చెయ్యగలను అని రాసినప్పుడు మీ క్వాలిటీ ఆఫ్ ఆన్సర్ చాలా డిఫరెంట్ ఉంటుంది. నాకు ఇది రాదులే, మీ సెల్ఫ్ బిలీఫ్ లేనప్పుడు మీ ఆన్సర్ రైటింగ్ చాలా డిఫరెంట్ ఉంటుంది. దీనికన్నా చెప్పడానికి అంటే I told from my experience, answer writing is very important. నేను స్టార్టింగ్ 1-2 అటెంప్ట్స్ అప్పుడు ఆన్సర్ రైటింగ్ యొక్క ఇంపార్టెన్స్ తెలియక డైరెక్ట్గా ఒక ఫ్యూ మార్క్స్ రాసి దాని తర్వాత డైరెక్ట్గా వెళ్ళిపోయి రాసేదాన్ని మెయిన్స్. సో అప్పుడు ఫెయిల్ అయ్యాను. దాని తర్వాత అర్థమైంది ఆన్సర్ రైటింగ్ చాలా ఇంపార్టెంట్ అని. గ్రూప్స్కి కూడాను same thing, answer writing important and syllabus చూసుకొని సిలబస్ ఓరియంటెడ్ ఏంటి ప్రిపరేషన్ ఉండాలి. కరెంట్ అఫైర్స్ రెగ్యులర్గా ఫాలో అవ్వాలి. అంతే. ఇంకా I think this is it. Once again I would like to thank Bhavani Shankar sir and his guidance for helping me get good marks in interview. And always మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నది మర్చిపోకండి. ఎందుకంటే What over the course of time you should always remember where you came from, because that will help you stay grounded. అంటే ఇది ఫిలాసాఫికల్గా అనిపించవచ్చు, నాకు చెప్పాలి అనిపించింది చెప్తున్నాను. Always stay true to your roots. మీరు ఫ్యూచర్లోని మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా సరే you should always have that humbleness. ఆ హంబుల్నెస్ ఉండాలి మీలోని. And I will also try to maintain that. ఇప్పుడు ఏంటి ఇంటర్వ్యూలో నేను ఇంత ఎక్స్ట్రాగా చెప్పినట్టు ఎవరికైనా అనిపిస్తే I'm sorry, but నాకు అనిపించింది చెప్పాను అంతే. అందరూ అంటూ ఉంటారు ఇందులోకి వచ్చాక ప్రెషర్స్ ఉంటాయి, లాల్ అది ఉంటుంది ఇది ఉంటుంది, ఇవన్నీ ఇలాంటివి వినకండి. ఫస్ట్ ఏంటంటే మీరు సీట్ కొట్టాలి, concentrate only on that. And ఈ రూమర్ మాంగరింగ్ ఉంటుంది, అవన్నీ ఏదేమైనా మీరు హార్డ్ వర్క్ పెడితే మీకు వస్తుంది, బిలీవ్ ఇన్ that. ఎంత రూమర్ మాంగరింగ్ ఇదంతా ఏంటంటే ప్రిపరేషన్ హాఫ్ హాఫ్గా ఉండి చదవకుండా people who search for excuses they fall prey to rumours. So rumours వచ్చినా సరే రూమర్స్ని పట్టించుకోకండి, చదువుకోండి. నోటిఫికేషన్ లేట్ అవుతుంది, లేట్ అయినా సరే నోటిఫికేషన్ వస్తుంది కదా, చదవలేదు చదువుకోండి. ఏంటి ఎగ్జామ్ రాసే క్యాన్సిల్ అవుతుందేమో, క్యాన్సిల్ అయితే ఏంటి, క్యాన్సిల్ అవ్వకపోతే అదే ఎగ్జామ్ రిజల్ట్స్ వస్తాయి కదా. సో ఎగ్జామ్ కూడా సీరియస్గా రాయండి, సీరియస్గా తీసుకోండి. ఒకవేళ మీకు సివిల్స్ కానీ గ్రూప్స్ కానీ థాట్ ఉంటే, రాయాలని థాట్ ఉంటే prepare from and you should start reading newspaper అంతే. ఇంకా that is it. Thanks for providing me this opportunity, and I would like to take this opportunity to thank my parents. మా ఫాదర్ ధర్మరాయ్ గారు, he works as a pharmacist in Andhra University Visakhapatnam. My mother Appal Narasimha గారు, she works as a school teacher. మా అన్నయ్య క్రాంతి కిరణ్, అన్నయ్య చెన్నైలోని సాఫ్ట్వేర్ ఇంజనీర్ వర్క్ చేస్తాడు. నా friends Harsha, Ramu, Sairam, Neelima, Soumya, Bhagyashree, Anisha, Anirudh, Rahul. If I missed any names, I'm sorry. I am using this opportunity to thank you all for believing in me. నాకు I still am not able to completely believe that I got into services. It will takes little time, but I'm very grateful. అంతే. Thank you very much.